క్యాన్సర్ రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, అసలు క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ప్రధాన కారణాలు ఏముంటాయి? ఒకటి జెనెటిక్ మ్యుటేషన్స్, అంటే నాకు ఫ్యామిలీ హిస్టరీ, ఫ్యామిలీలో ఎవరికన్నా క్యాన్సర్ ఇబ్బందులు ఉన్నాయా లేదా, లేకపోతే రిస్క్ ఫ్యాక్టర్స్, అంటే ఆ పర్సన్కి ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఆ క్యాన్సర్ని కొని తెచ్చుకునే లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉన్నాయా అంటే, ఉదాహరణకి ఆయన బాగా స్మోకింగ్ చేస్తాడు, సో స్మోకింగ్ వల్ల లంగ్ క్యాన్సర్ వస్తుంది. సో ఆయన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? స్మోకింగ్ మానేయడము, లేకపోతే స్క్రీనింగ్ సిటీ స్కాన్ అంటాం. అంటే ఏంటి, ఇరవై ఏళ్ళు కనుక ఆయన స్మోకింగ్ చేసినట్టయితే ఒక సిటీ స్కాన్ చేసుకుని ముందే ఆ క్యాన్సర్ అనేది పసిగట్టడం. సో ఇవి కాకుండా జనరల్గా క్యాన్సర్ని నివారించడానికి ఉండే పద్ధతులు ఏంటంటే, ఒకటి సరైన పౌష్టికాహారం తీసుకోవడము, బ్యాలెన్స్డ్ డైట్ అంటాం, అంటే నార్మల్ డైట్, వెజిటేబుల్స్ అండ్ అలాగే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఉండేలాగా జాగ్రత్త పడడము, హై ఫైబర్ డైట్ తీసుకోవడము, అలాగే వారానికి ఐదు రోజులు అట్లీస్ట్ ఎక్సర్సైజ్ చేయడము, ఆ ఎక్సర్సైజ్ సమయం మినిమం నలభై ఐదు నిమిషాలు ఉండడము, అండ్ వాటితో పాటు ఇంకేమన్నా ఇతర అలవాట్లు అంటే ఈ స్మోకింగ్ కానీ, అడిక్షన్స్ కానీ, లేకపోతే ఆల్కహాల్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే వాటిని తగ్గించుకోవడం లేదా పూర్తిగా మానేయడం ద్వారా ఈ మూడు పద్ధతులు పాటించడం వరకు చాలా వరకు క్యాన్సర్ అనే దానికి తగ్గించుకునే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. Thank you.